ఇవాళ టాపిక్ అదాని పైన అసలు పెద్ద యుద్ధమే జరుగుతుంది భారతదేశంలో. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఇది కరెక్టేనా? అసలు జనాలు అదానిని ప్రశ్నించడం కరెక్టేనా? ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కరెక్టేనా అంటే చూపిస్తాను, ఆ తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి ఏం కావాలనుకుంటారో. అయితే ఇక్కడ ఏంటంటే అదాని 2014 ఇప్పుడు మనకు బీజేపీ ప్రభుత్వం రాకంటే ముందు నుంచి ఆ పద్ధతి ప్రకారం కనుక మనం చూసుకుంటే, వచ్చిన తర్వాత కనుక చూసుకుంటే అప్పుడు 5,000 కోట్లున్న ఆయన సామ్రాజ్యం ఇప్పుడు ఒక 20 లక్షల కోట్లకు ఎదిగిపోయింది అనమాట. ఇంత ఎదగడానికి అంటే యావరేజ్ నెంబర్స్ చెప్తా ఉన్నాను నేను. సో ఇంత ఎదగడానికి కారణం ఏంటి అసలు? మరి ఈయన దగ్గర ఇంత శక్తి ఉందా అంటే ఒకసారి ఇటు చూడండి ప్రజలారా, ఎట్లా నడుస్తుంది. ఇప్పుడు అదాని కొన్ని లెక్కలు చూపిస్తా. ఇది Adani business empire అని ఉంది ఇక్కడ. ఓకే, Adani business empire ఎంత ఉంది అంటే ఒక్క నిమిషం పెన్ను చూడండి ప్రజలారా. ఇగో ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఆయన మెరైన్లో ఉన్నాడు, పవర్ అండ్ డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాడు, మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాడు, సిమెంటు, మీడియా, గ్యాస్ ఇవన్నిట్లలో ఉన్నాడు. ఇవన్నిట్లా ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు అన్నిట్లలో ఉన్నాడు కదా ఈ వ్యక్తి. అయితే ఇక్కడ మనం ఒకటి చూద్దాం. ఇప్పుడు మీకు అందరికీ తెలిసింది, మన తెలుగు ప్రజలకు చాలా కామన్గా తెలిసిన పదం ఏంటంటే అంబుజా సిమెంట్. అంబుజా సిమెంట్లో అంబుజా సిమెంట్ అయినది ఎట్లా అయింది అంటే IT raids అయిన తర్వాత ఓ 4 రోజుల తర్వాత, 4 రోజులు అంటే అట్లా ఉండదు, ఒక 6 నెలల సంవత్సరం తర్వాత ఆ కంపెనీ అదానికి వెళ్ళిపోతుంది. తర్వాత మనకు అందరికీ తెలిసిందే ఎన్డీటీవీ, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఎన్డీటీవీ ఇదేమైంది, దీని మీద కూడా IT raids అవుతాయి. IT raids అయినాక వెంటనే అదేంది ఎన్డీటీవీని అదాని కొనేసుకుంటాడు. అట్లాగే జిఎంఆర్ చూపిస్తాను. జిఎంఆర్ కూడా ఆయన ఒకసారి అంటే ఇవి మనకు తెలిసిన కంపెనీస్ కాబట్టి చూపిస్తా ఉన్నాను. ఈ జిఎంఆర్ మీద అగైన్ సిబిఐ తర్వాత ఈడీ రైడ్స్ ఇట్లాంటివి అయితే తర్వాత ఇవి IT raids ఇట్లా కాగానే వెంటనే దీన్ని కొనేసుకుంటాడు. సో ఎక్కడెక్కడైతే రేట్స్ అయితాయో ఆ వెంటనే అవన్నిటిని అదాని కొనుక్కుంటాడు. మరి ఇది ఎట్లా సాధ్యమవుతుంది అని అంటే ఇగో ఇట్లా సాధ్యమవుతుంది. చూడండి, India's LIC sole buyer in Adani ports record rupee bond sale. అంటే ఇక్కడ ఏంటంటే అదాని ప్రాజెక్టులు ఉంటాయి కదా, అదాని బిజినెస్లని, అందులో ఇన్వెస్ట్మెంట్లు కావాలి కదా. మరి ఎవరు కొనాలి ఇన్వెస్ట్మెంట్లు, డబ్బులు ఎవరు పెట్టాలి అంటే ఎల్ఐసి ఒక్కటే పెట్టింది. ఇక్కడ ఎల్ఐసి పోర్ట్స్లలో కేవలం అదానికి మొత్తం ఉన్న పైసలు అన్ని పెట్టేసి ఆయన పోర్ట్స్ కొనుక్కున్నది. మరి ఈయన ఇంత పోర్ట్స్ కొనుక్కోవడానికి మరి ఇది కరెక్టేనా అంటే ఈయన పెట్టిన డబ్బులు కరెక్టేనా అంటే ఇట్లా చూపిస్తాను. కొంచెం కిందకి వచ్చిద్దాం ప్రజలారా. ఎల్ఐసి దేంట్లో దేంట్లో పెట్టింది అని కనుక చూస్తే ఇగో ఇది అదాని ఎంటర్ప్రైజెస్లో 4.23%, ఇది ఎంత 16,000 కోట్లు. ఓకే, కానీ అసలు దీని వాల్యూ ఏమో ఇగో 2023లో చూస్తే ఇంత తక్కువకి అయిపోయింది, రైట్. మనం అదే కనుక చూస్తే మళ్ళీ ఇది చూడండి, టోటల్ గ్యాస్లో 25,000 కోట్లు, గ్రీన్ ఎనర్జీలో 3,000 కోట్లు, ట్రాన్స్మిషన్లో 11,000 కోట్లు, ఇట్లా టోటల్గా చూస్తే 72,000 కోట్లు పెట్టినప్పుడు 72,000 కోట్లు అంటే మరి అది చిన్న పైసలు అయితే కాదు, మీ అందరికి తెలిసిందే కదా. అన్ని పైసలు ఇక మనకు ఎవరు ఇస్తారు అంటే తెలియదు. అయితే ఇంత ఇన్వెస్ట్మెంట్లు ఎట్లాంటి కంపెనీలలో పెడతారు అంటే మంచి కంపెనీలలో పెడతారు. మరి రిస్క్ ఉన్న కంపెనీస్లలో ఎట్లా పెడతారు అంటే రిస్క్ అంటే ఏంది అంటే ఇగో ఈ అదాని కంపెనీకి let's say 80 ఉంటుంది ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో.
80 ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో ఉన్న దాంట్లో కేవలం LIC మాత్రమే, గవర్నమెంట్ బ్యాంక్స్ మాత్రమే పెడతాయి, గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు మాత్రమే పెడతాయి, ప్రైవేట్ వాళ్ళు పెట్టరు. ఇది కొంచెం కిందికి వచ్చినాక చూపిస్తా. ఇప్పుడు అదాని దగ్గర ఇంత ఇంత పెట్టిరు కదా, మరి ఇది ఎంత సేఫ్ అంటే మీకు ఒకటి చూపిస్తా. LIC ఇంత ఇంత డబ్బులు పెట్టింది. LIC ఎవరు డబ్బులు పెడతా అండి? మన అట్లాంటి పేదల డబ్బులే కదా LICలో ఉంచుకునేది, అవునా? మరి మనట్లాంటి పేదల డబ్బులు వీళ్ళు తీసుకుపోయి ఎట్లంటే అట్లా ఈ కార్పొరేట్లకు ఇచ్చుకొని, కాంగ్లోమరేట్ కంపెనీలకు ఇచ్చుకొని, వీళ్ళు అసలు ఏమాత్రం ప్రాపర్గా లేని దాంట్లో పెట్టేస్తే ఇది ఎవరికి నష్టం, ఎవరికి లాభం అంటే మనట్లాంటి వాళ్ళకు పూర్తి నష్టం. ఎందుకంటే నష్టపోతే అదానికి ఇచ్చిన పైసలు బ్లాక్ హోల్కి పోయినట్టే, ఇక అటు పోయినట్టే అటే, ఇక ఇటు వచ్చేది ఉన్నాయంటే నాకైతే పెద్ద డౌటే. మరి ఎన్నడు వస్తాయో ఏ పద్ధతి ప్రకారం చూపిస్తున్నా నాకు తెలియదు, కానీ this is my personal assumption. ఆ పైసలు అదానికి ఎట్లాంటి పెద్ద కంపెనీస్కి ఇచ్చినాయంటే ఇప్పటిదాకా 25 లక్షల కోట్లు, క్రితం 11 సంవత్సరాల్లో 25 లక్షల కోట్లు రుణమాఫీ చేసినండి పెద్ద కార్పొరేట్ కంపెనీస్కి ఈ ప్రభుత్వం. ఇక మరి ఇంతకంటే నేనేం చెప్పానో నాకు తెలియదు, but let me come back. అయితే మనం ఇక్కడ కనుక చూస్తే LIC ఏమో అదానిలో డబ్బులు పెట్టింది, కానీ ఇగో ఇక్కడ చూడండి మీరు, Iran update breaking news ఏంది అంటే ఇక్కడ కనుక చూస్తే $4.2 బిలియన్ హైఫా పోర్ట్ లో ఇరాన్ స్ట్రైక్స్ కొట్టింది. ఇది ఎక్కడ అంటే ఈ ఇజ్రాయెల్లో ఉంది. ఇది ఈ ఇజ్రాయెల్లో ఉన్న ఈ పోర్ట్ పైన, ఇది ఎవరి పోర్టు అంటే అదాని పోర్టు. దీనిపైన ఇరాన్ స్ట్రైక్ కొట్టేస్తుంది. ఇరాన్ ఇజ్రాయెల్ మీద కొట్టాలంటే ఇజ్రాయెల్ పోర్టుల మీద కొట్టాలి, కానీ అట్లా కొట్టదు. ఎందుకంటే అట్లాంటి వాటిపైన కొడితే ఇంకా రిటాలియేషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇగో మన అట్లాంటి చిన్న చిన్న కంట్రీస్ ఉంటాయి కదా, అంటే చిన్న కంట్రీ అంటే చిన్నదాని కాదు, అండర్ the corporate నడిచే కంపెనీస్ అనమాట ఇవన్నీ కూడా, అట్లాంటి కంపెనీలలో కొట్టేస్తారు. సో దాన్ని ఎవరు అడగరు, ఏమి చెయ్యరు. సో ఇట్లా నడుస్తూ ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, ఇంక కొంచెం కిందకి వచ్చి చూపిస్తాను చూడండి ప్రజలారా. ఇగో అయితే ఏమైతూ ఉంటుంది ఇక్కడ అని కనుక మీరు చూస్తే, ఈ ఎంఆర్ అనేది ఒక UAE based company, MGF అనేది మన ఇండియన్ కంపెనీ, ఇది ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ. ఇక్కడ వీటిపైన ఈడీ రైడ్స్ అవుతుంది. ఈడీ రైడ్స్ అయినాక వెంటనే అదాని ఈ ఈడీ రైడ్స్ అయిన కంపెనీని కొనేస్తుంది. సో ఎంఆర్ను తర్వాత ఎంజిఎఫ్ ఈ కంపెనీని అదాని కొనేస్తుంది. ఈ రియల్ ఎస్టేట్ కంపెనీ ఇవన్నీ ఏంటంటే ఢిల్లీ, నోయిడా ఈ పెద్ద పెద్ద సిటీస్లలో ఏం చేస్తారంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టి అమ్ముతారు. ఇదంతా 50 కోట్లు, 100 కోట్లు ఆ లెవెల్లో నడిచే రియల్ ఎస్టేట్ అనమాట. అవన్నీ అదానికి వెళ్ళిపోతాం. ఏ పద్ధతి ప్రకారం వెళ్ళిపోతుంది ఇక వాళ్ళకి తెలియాలి. అయితే మరి అదాని ఇంత మంచి కంపెనీ అయితే మరి జనాలు ఎందుకు పైసలు పెడతలేరు? ఒక్కడు చూపిద్దాం చూడండి. LIC హోల్డింగ్లు, తర్వాత మ్యూచువల్ ఫండింగ్ హోల్డింగ్స్ అంటే షేర్ పర్సెంటేజ్ ఎంత పెట్టారు అనేది చూస్తే సెప్టెంబర్ 2020లో 1% అదాని దాంట్లో లెస్ దాన్ 1% ఉన్న LIC తర్వాత 4%కి పెంచింది. అదే మనం చూద్దాము, మ్యూచువల్ ఫండ్ వాళ్ళు 0.8% నుంచి 1.2%కి పెట్టారు. అదాని టోటల్ గ్యాస్ని చూద్దాం. అదాని టోటల్ గ్యాస్ని చూస్తే ఇక్కడ లెస్ దాన్ 1% ఉంటే ఇప్పుడు 5.77% పెంచారు, అవునా? మరి మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ఎంత పెంచారంటే 0.2 నుంచి 0.04. ఇది వాళ్ళు పెంచిన లెక్క, మన వీళ్ళు పెంచిన లెక్క. అదాని గ్రీన్ ఎనర్జీ చూస్తే వీళ్ళు పెంచింది లేదు, మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు రూపాయి కూడా పెంచలేదు, కానీ మనం మాత్రం పెంచుకుంటూ పోయినాం. ఎందుకంటే ఇది LIC డబ్బులు, అది గవర్నమెంట్ అంటే ప్రజల డబ్బు, అది ఏమైనా కానీ ఏమైనా కూడా ఏం కాదు వాళ్ళకు. అదే అదాని ట్రాన్స్మిషన్ని మ్యూచువల్ ఫండ్లో ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మనం మాత్రం ఇంకో 2.4 నుంచి 3.4కు పెంచేసినాం. సో ప్రజలారా, ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇష్టం వచ్చినట్టు పెంచుడిగా, ఇష్టం వచ్చినట్టు డబ్బులు పెట్టుడు, ఇష్టం వచ్చినట్టు ఆయనకు ఆదానికి డబ్బులు ఇచ్చుడు. ఇప్పుడు చెప్పి ఇగో కృష్ణపట్నం మీద IT raids అయితే ఈ తర్వాత ఈయన కృష్ణపట్నాన్ని కొనేస్తాడు అదాని. ఇగో CCA raids, Ambuja cement, ACC remote, UltraTech, ఈ కంపెనీలు ఉంటాయి కదా కథం, అవన్నిటిని అదాని కొనేస్తాడు. అట్లాగే ఇగో జీవీకే ముంబై ఎయిర్పోర్ట్ ఉంది కదా, ముంబై ఎయిర్పోర్ట్ ఉంది కదా, దాన్ని ఈయన కొనేస్తాడు. ఇది జూలైలో ఇదైతే ఆగస్టులో కొనేస్తారు, ఇక డిసెంబర్లో అయితే ఇది అక్టోబర్లో కొనేస్తారు, 2020లో ఇదైతే 2020లో కొనేస్తారు. సో అదాని ఏం చేస్తారంటే ఇది కోఇన్సిడెన్స్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అంటే మరి ఇట్లాంటి భక్తులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇక ఓ భక్త భజనం కోటు ఉంటుంది. ఇప్పుడు ఇట్లాంటివి మనం పెట్టినా కాబట్టి ఏదో అదాని వాళ్ళ మొత్తం అన్నో తమ్ముడు అయిపోయినట్టు, నేనేదో నాకు అదాని ఏదో అజాత అది ఒక ఆగర్భ శత్రువు అయినట్టు ఇక దీని మీద వితండవాదం చేసుకుంటూ చేస్తూ ఉంటారు. నేను ఇది నా కోసం చేయట్లేదు, ప్రజలకు నా వంతు ప్రయత్నంగా చేద్దామనే అంట. ఇప్పుడు ఒక చిన్న ప్రయత్నం చేసిన ప్రజలారా, మిల్లెట్స్ కోసం కొంతమంది కొంత పేద వాళ్ళు ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడక్కడ హోటల్స్లో పనిచేస్తూ ఉంటే నేను వాళ్ళకు మీరు పెట్టుకోండి, మిల్లెట్స్ పెట్టుకోండి అని చెప్పి ఒక ట్రైనింగ్ ఇప్పించిన. ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు నేనే నా సొంత డబ్బులతో ట్రైనింగ్ ఇప్పించిన. వాళ్ళకు లోన్లు ఇప్పిద్దామంటే 2 లక్షల రూపాయలు కూడా ఇవ్వలేదండి. చాలా లోన్స్ 2 లక్షల రూపాయలు కూడా అట్లాంటి పేదలకు ఇవ్వలేదు. మరి వీళ్ళకి వేల వేల అసలు కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చుకుంటూ పోతూ ఉంటుంది. 86,000 కోట్లు, 30,000 కోట్లు, 20,000 కోట్లు, ఇవన్నీ ఏమో కోట్ల కోట్ల రూపాయలు వస్తూ ఉంటుంది. పేదవానికి ఒక 2 లక్షల రూపాయలు పెట్టుకుని బిజినెస్ పెట్టుకుందామని అంటే మాత్రం ఇక గవర్నమెంట్కి అన్ని అడ్డంకులు వస్తాయి. కానీ ఎల్ఐసి మాత్రం ఉన్న ఫలంగా ఎట్లా అంటే అట్లా ఇచ్చేస్తూ ఉంటుంది. మరి ఎవరికి ఏ పద్ధతి ప్రకారం ఇస్తుందో ఇప్పుడు అది కూడా చూపిస్తాను చూడండి మీకు ప్రజలారా. ఇది ఇక్కడ అయిపోలేదు, కైండ్లీ బేర్ విత్ మీ, చూడండి వీడియో చూడండి, ఎందుకంటే ఇది కొంచెం ఇంపార్టెంట్ వీడియో. ఇప్పుడు ఏం చేశానంటే అదానికి ఇగో 3.9 billion plan to help Modi's Mughal ally after US charges. ఇవి ఏమైనాయి అంటే యాక్చువల్లీ ఈ యుఎస్ ఛార్జెస్ ఎందుకు వచ్చినాయి అనే పద్ధతి ప్రకారం కనుక మనం చూసుకుంటే ప్రజలారా, ఈ ఆర్టికల్ ఏంటంటే ఇది వాషింగ్టన్ పోస్ట్, ఇది this is Washington Post. ఈ వాషింగ్టన్ పోస్ట్ అనేది అమెరికన్ న్యూస్ పేపర్, రైట్? వీళ్ళు ఏం చేసిండ్రు అంటే ఇగో ఈయన మన ఇండియాకి ప్రష్ను వర్మ అండ్ రవి నాయర్, వీళ్ళిద్దరు. రవి నాయర్ అయితే ఏకంగా అదాని కేసులు వేసేసిండ్రు, ఇవన్నీ చేసేసిండ్రు, లొల్లు అయిపోయింది అదంతా. కానీ ఇప్పుడు మనం కనుక చూస్తే అదాని మీద ఇగో యుఎస్ వాళ్ళు ఏం చేసిండ్రంటే ఈయన ఫ్రాడ్, ఒక ఫ్రాడ్ కేసు అని చెప్పి రాసి తర్వాత బ్రైబ్స్, ఈ అంటే లంచం ఇవ్వడం, ఇవి రెండు ఫ్రాడ్ స్కీమ్లు, ఈ బ్రైబ్ స్కీమ్లు రెండు కేసులు ఈయన మీద వేసేస్తే Department of Justice of United States వీళ్ళు ఏం చేసిండ్రు అంటే ఈ కేసు ఈయన మీద వేసేస్తే ఈయనకు ప్రపంచంలో ఎక్కడ అప్పు పుట్టలేదు. అప్పు పుట్టినప్పుడు ఏమైందంటే ఇది ఒక్కసారి చూడండి ప్రజలారా, ఎక్కడుంది అంటే యా ఈయనకి ఇవన్నీ ఉన్నాయి. 1 minute let me show you all.
కిందికి వచ్చి చూపిస్తాను. ఎస్, ఓకే, ఎస్, మనం ఇక్కడ చూడండి, అదానికి ఎంత అవసరం పడ్డాయి? $585 మిలియన్ అవసరం పడ్డాయి. పడితే ఈయనకు అసలు రీఫైనాన్స్ చేయడానికి డబ్బులు దొరకట్లేదు. కానీ మే 30th నాడు అదాని ఏం అనౌన్స్ చేసిందంటే, నాకు డబ్బులు సర్దుకున్నా, అన్ని సర్దుకున్నా, ఎల్ఐసి వాళ్ళు నా దగ్గర సింగిల్ ఇన్వెస్టర్, చూడండి ఎల్ఐసి వాళ్ళు సింగిల్ ఇన్వెస్టర్ లెక్క డబ్బులు పెట్టేసిండ్రు, నా ప్రాబ్లమ్స్ నేను మళ్ళీ రీఫైనాన్స్ తీసుకొని ముందుకెళ్తున్నా అని చెప్పి పెట్టాను. ఎట్లా ఇస్తుందండి ఎల్ఐసి? ఎట్లా ఇస్తుంది అంటే ఇగో చూడండి, investigation is based on documents from LIC. ఈ ఎల్ఐసి ఎట్లా డబ్బులు ఇచ్చింది అనేది మీకు కొంచెం కిందకు వచ్చినాక చూపిస్తాను. ఎల్ఐసి డబ్బులు ఇచ్చింది. తర్వాత దీనికి ఏం చేసిందంటే Indian Department of Financial Services DFS, ఇది ఏంటంటే మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ది, ఇది ఒక బ్రాంచ్ అన్నమాట. వీళ్ళందరూ కలిసి తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్స్ చేస్తే ఎవరెవరు ఎంతెంత డబ్బులు ఇచ్చిండ్రు, ఎల్ఐసి వాళ్ళకు ఎట్లా డబ్బులు ఇవ్వడానికి వీలైంది అనేది వీళ్ళు కొంత రాసుకుంటూ వచ్చిండ్రు. రాసుకుంటూ వచ్చినప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఆయన రవి నాయర్, ఆయనకు చెప్పిన బ్యాంకర్స్ కానీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎల్ఐసి వాళ్ళు కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇగో మా పేరు చెప్పకపోయి, ఇగో ఈడు చూడండి, అనానిమిటీ ఫర్ ఫియర్ అంటే మా పేరు చెప్పకపోయి, మా పేరు చెప్తే ఏమన్నా అవుతుంది కనుక దయచేసి మా పేర్లు చెప్పకు, మా పేర్లు చెప్పకుండా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి అని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిండ్రు అట్లా. సో అంటే ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రజలారా, ఎట్లా పడితే అట్లా డబ్బులు ఇచ్చేసి ఏం పడితే చేసేసి అసలు దేశాన్ని ఎట్లా పడితే అట్లా నాశనం చేస్తుండ్రు. అందుకని ఇప్పుడు కనుక చూస్తే గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ఇండియా 102 పొజిషన్లో ఉంది. 2014లో 50వ స్థానం, 52వ ఏమో ఆ స్థానాలలో ఉంటే 10 ఏళ్ళ తర్వాత చూస్తే 100వ స్థానానికి వెళ్ళిపోయినాం. కానీ అదే అదానీ, అంబానీ వీట్లాంటి వాళ్ళందరినీ చూసుకుంటే మాత్రం వీళ్ళు అసలు వీళ్ళ హద్దు పద్దు లేని 5,000 కోట్లకు ఉన్న వాళ్ళు 20 లక్షల కోట్లకు, 20 లక్షల కోట్లు అంటే నాకు ఒక అసలు అర్థం కాని క్వశ్చన్. ఎట్లా సంపాదిస్తారు? ఏమి ఇన్నోవేషన్ చేసిండు ఈయన, ఈయన ఏమి రీసెర్చ్ చేసిండు, ఈయన కొత్తగా ఏం కనుక్కున్నాడు, ఈయన ఏం చేసుకొచ్చిండు? ఏం ఉండదు. ఏంటంటే గవర్నమెంట్ ఇట్లాంటి అన్నీ చేసేసి ఆయనకు అవసరం కొద్దీ డబ్బులు అంతా సమకూర్చుకుంటూ ఉంటుంది. ఇట్లా ఇదొక్కటే కాదు, ఎల్ఐసి కాదు, ఎస్బీఐ ఉంది. కానీ మీరు you name any bank in India, మీరు ఏ బ్యాంక్ అయినా పేరు చెప్పండి, అందరి దగ్గర నుంచి డబ్బులు వచ్చేసినాయి ఆయనకు. అప్పులు తీసుకుంటారు, మరి కడతారా కట్టరా, ఇక మనకు ఎట్లా కడతారు, ఎట్లా బెయిల్అవుట్ అవుతుంది అనేది ఇక వాళ్ళకి తెలవాలి, ప్రభుత్వానికి తెలవాలి, రైట్ ఆఫ్ల సంగతి తెలవాలి, మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ వాళ్ళకి. ఇక మనకు అంతకంటే ఎక్కువ తెలియదు, రైట్? అయితే ఇది ఇక్కడ అయిపోయినాక మీకు ఇక్కడ చూపిస్తా, ఈ అలిగేషన్స్ అన్నీ చేసిండ్రు కదా, ఈ అలిగేషన్స్ అన్నీ చేస్తే ఇగో వీళ్ళ మీద ఇంకొకటి, ఈ అలిగేషన్స్ చేసినప్పుడు ఇది ఒకసారి చూడండి ప్రజలారా, ఫ్రాడ్ అయిన చేసిండ్రు వీళ్ళు, అట్నే అట్లనే లంచాలు ఇచ్చిండ్రు అని చెప్పి చెప్తే దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే సెబీ ఈ రెండు కేసులు కొట్టేసింది. ఏం లేదు, అదాని మంచోడు, అదాని ఇది ఏం లేదు, నో వయలేషన్స్. చూడండి ఈ రెండింటిని డిస్మిస్ చేసేసింది. తర్వాత no violation at Adani Ports, Adani Power and Adani Enterprises. ఇగో ఇట్లుంటుంది. ఇట్లున్న తర్వాత ఇక్కడ అయిపోలేదు, మీకు అన్నిటికంటే ఒక పెద్ద ఫన్నీ స్టోరీ చూపిస్తా ప్రజలారా, ఇది ఒక్కసారి చూడండి. I show you one little thing.
ఇది ఒక్క నిమిషం. యా, అయితే దీనికి ఇప్పుడు LIC వాళ్ళు మేము అసలు మేము అట్లా ఎవరికి డబ్బులు ఎట్లా అట్లా ఇవ్వలేదు, మేము పద్ధతి ప్రకారం రిలీజ్ చేసినాం. వాషింగ్టన్ పోస్ట్ అబద్ధాలు ఆడుతారు చూడండి. LIC denies false reports by Washington Post, reaffirming all the investments are made with integrity due diligence. అంటే మొత్తం చూసే కొన్నాము అంటారు. మొత్తం చూసుకుంటే మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు అందరేమో ఎవ్వరు పైసలు పెడతలేరు, LIC మాత్రం పెట్టుకుంటూనే కూర్చున్నది. వీళ్ళ దీని ప్రైస్ పర్ ఎర్నింగ్ 80 ఉంటే కూడా పెట్టిండ్రు. వీళ్ళ భూమి మీద వేరే ఏ కంపెనీ వాళ్ళు అంటే ఏ పెద్ద బ్యాంకర్స్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ ఎవరు కూడా అదానికి డబ్బులు ఇస్తలేరు. కానీ LIC మాత్రం మొత్తం డబ్బులు ఇస్తుంది, మొత్తం మేము బాగా చెక్ చేసినామని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక ఇది ఇక్కడ కనుక చూస్తే ఇక్కడ చూడండి ప్రజలారా, ఈ లెటర్లో మీరు కొంచెం గుర్తుపట్టాలి. మనం ఎప్పుడైనా లెటర్ రాసేటప్పుడు ఒక డేట్ పెడతాం, ఒక ఆడ, అవునా? ఒక అడ్రస్ పెడతాం, ఏదన్నా ఒక అడ్రస్. ఇవి రెండు ఉన్నాయా? లేవు. కింద ఎవరు పంపించింది అనేది ఇప్పుడు మనం పంపించినాం అనుకో, మనం సంతకం పెడతాం, ఇగో ఒక సంతకం, ఓకే, ఇది ఒక సంతకం అని పెట్టి పెడతాం, మన దీనికి ఒక స్టాంప్ ఉంటుంది. మరి ఇవన్నీ ఏవీ లేవు, ఓ పేపర్ రిలీజ్ చేసేసిండ్రు. అంటే ఇది ఏంది అంటే నాకు తెలిసి అర్థమైన స్టోరీ ఏంటంటే, ఇది LIC వాళ్ళు ఈ లెటర్ హెడ్ను తీసుకొని ఎవరికో పంపిండ్రు, ఒక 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 అథారిటీకి ఎక్కడికో పంపించి ఉంటారు. ఈ అథారిటీ వాళ్ళు ఏం చేసి ఉంటారంటే ఏం కావాలనో వాళ్ళు అది రాసుకొని అప్లోడ్ చేసేసిండ్రు. LIC ఉన్న ఆఫీసర్ ఉంటాడు కదా, LICలో ఉన్న ఆఫీసర్ అంటే సీనియర్ మోస్ట్ ఆఫీసర్ మోస్ట్లీ ఎవరైతే ఈ పబ్లిక్ రిలేషన్స్ ఇవన్నీ హ్యాండిల్ చేస్తూ ఉంటారో, లేకుంటే CEOనో ఎవరో ఒకరు ఉంటారు కదా, ఆయన సంతకం పెట్టా అని ఉండి ఉంటాడు. ఇక్కడ పెట్టా అని ఉన్నాడు, ఎందుకంటే ఇది పెడితే ఇది లొల్లి అయిపోతుంది కనుక నేను పెట్టానని చెప్పి ఆయన పేపర్ పంపించి మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి, నా వల్ల కాదు అని చెప్పి ఈ అథారిటీకి దాన్ని ఇచ్చేస్తే అథారిటీ వాళ్ళు రాసి దీన్ని అప్లోడ్ చేసేసిండ్రు. అప్లోడ్ చేస్తే ఏమైంది మరి అంటే జనాలు ఇట్లాంటి గుడ్డి జనాలు ఉన్నారు ఇక. ఎట్లాంటి గుడ్డి జనాలు అంటే దీన్ని కూడా డిఫెండ్ చేస్తారు ఇక. అంటే వాళ్ళకు పిచ్చిలేసిందో ఏదో నాకు అర్థం కాదు, కానీ అసలు దేన్ని పడితే దాన్ని డిఫెండ్ చేసుకుంటారు. మరి ఇక్కడ స్టాంప్ లేదు కదా బాస్, సంతకం లేదు కదా, మరి డేట్ లేదు కదా, ఒక అడ్రస్ ప్రాపర్గా లేదు కదా, ఏది లేదు కదా. ఇది ఇంకొకటి ఏంటంటే కామెడీ ఏంటంటే 24 తారీఖు అంటే నిన్నటి రోజున వాషింగ్టన్ పోస్ట్ వాళ్ళు పబ్లిష్ చేస్తే ఆ ఆర్టికల్ని ఇవాళ ఎవరు 25th నాడు LIC publish చేసింది. అంటే ఎందుకోసం చేసిందంటే డిస్ట్రక్షన్ ఆపుకోవడానికి వీళ్ళు చేసిండ్రు. ఓకే, అంటే వీళ్ళ స్టాక్ మార్కెట్, స్టాక్ రేట్ ఇవన్నీ ఉండడానికి ఒక రీజన్ అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ మోస్ట్లీ అదే కాదు, అవన్నీ రీజన్ ఏంటంటే వాళ్ళు ప్రాపర్గా ముందు నుంచే చెక్ చేసేటోళ్ళు. అసలు లోన్లే ఇయ్యరు, ప్రపంచం ఎవరు ఇయ్యని లోను నువ్వెందుకు LIC వాళ్ళు ఉరిపోయి ఉరిపోయి ఇస్తా ఉన్నారు ఈయనకు లోన్లు ఇంత ఇంత వేల కోట్లు ఏ పద్ధతి ప్రకారం ఇస్తా ఉన్నారు అంటే ప్రజలారా ఎట్లుందంటే వీళ్ళ లెక్కలు అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు అదాని మీద అందరు జనాలు మాట్లాడతారు అంటే ఇక మరి ఈ పద్ధతుల ప్రకారం ఉన్నప్పుడు మరి ఎవరు మాట్లాడతారు ఎవరు మాట్లాడతారు మీరు ఆలోచించుకోండి.
ఇంతకంటే ఎక్కువ నేను చెప్పడానికి ఏం లేదు, కొంచెం ఉన్నది, బట్ let me see, ఒక నిమిషం చూస్తాను నేను ఇక్కడ. అయితే ఇక్కడ ఆర్టీఐ ఇంకొకటి ఇక్కడ చూడండి, ఇది ఒక ఆర్టీఐ చేసిండ్రు. ఒక ఆర్టీఐ చేస్తే ఇక్కడ ఈ డిసిషన్ మరి ఎవరు తీసుకున్నారు అని చెప్పి అడిగితే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ ఆర్టీఐలో ఆర్టీఐ అప్లికేషన్ పెట్టిన వాళ్ళకు చూడండి, ఇది ఒక్క నిమిషం, ఇగో ఇక్కడ your request under RTI act. Okay, ఇదేంటంటే committee took the decision investment share companies, who are the members of the company, who authorize it finally అని కనుక క్వశ్చన్ అడిగితే దీనికి ఆన్సర్ లేదు. ఎవరు ఫైనల్ ఆన్సర్ ఉంటుంది, ఎవరి అథారిటీ ఉన్నారు దీనికి అని చెప్పి ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెడితే ఇది దీనికి ఆన్సరే లేదు, రిప్లై లేదు. You understand? So ప్రజలారా, అన్ని ఇట్నే ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఇది అది అని కాదు. సో అదానికి డబ్బులు రావడానికి ఉన్న అన్ని దొంగ లెక్కలు చేసుకుంటూనే పోతా ఉన్నారు. ఇది మరి ఏది మంచిదో, ఇది దేశానికి ఎట్లా మంచిదో. ఇంకా అదాని చేయబట్టి దేశంలో మొత్తం అదాని లేకుంటే మొత్తం అయిపోయింది, అమెరికాతో కంపీట్ చేస్తా ఉన్నాం అంటారు. ఒకటే ముచ్చట చెప్తున్నా, I see been in America for very long time. నేను ఒకటి ఏం చెప్తా అంటే ఇంత ఉండదు, ఇంత పిచ్చిగానైతే ఇంకా చాలా తక్కువ దేశాల్లో ఉంటుంది. సో మనం ఈ లెవెల్కు చదువుకున్న వాళ్ళము, జ్ఞానవంతులము, మరి ఇంత మూర్ఖంగా మనం కొన్ని డిసిషన్స్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఒక టాపిక్ ఉంటే దేశానికి శ్రేయస్కరమయ్యేది చూడాలి, కానీ దేశాన్ని భ్రష్టు పట్టించేదో దేశానికి నాశనం చేసేదో అయ్యి ఉండకూడదు. ఏదైనా సరే మనం క్రిటికల్ అనాలిసిస్ చేస్తే కానీ దాంట్లో నుంచి మనం మాట్లాడడానికి వీలవుతుంది. దాని మీద రీసెర్చ్ చేసి దాని మీద క్రిటికల్ అనలైజ్ చేసి మాట్లాడాలి, లేకుంటే ఎట్లా అంటే అట్లా మాట్లాడడానికి కుదరదు. తర్వాత ఇంకో కొంచెం చిన్నవి చూపిస్తాను, let me see. Yeah, అయితే అదాని పోర్ట్లలో ఇప్పుడు మీకు చూపించిన ఇది కూడా చూపించినాను. ఇవన్నిట్లలో ఎంతెంత పర్సంటేజ్ పెట్టిన అనేది. ఎస్, సో ఇవన్నీ ట్విట్టర్ నుంచి తీసుకొచ్చిన ప్రజలారా. Yeah, all right. Yeah, so ఇక్కడ ఒకటి చూపిస్తాను. LIC వాళ్ళైతే చివరికి డబ్బులు అయితే మేము పెట్టినామని చెప్పి చెప్పిండ్రు. ఇది ఏ ప్రకారం డైవర్ట్ చేసినారో వాళ్ళు ఏం చెప్పలేదు. సరే, ఇది ఇక్కడ ఆపేస్తాను నేను ఇక ఈ వీడియోని. So thank you very much for watching this video. మీరు